నమస్కారం, నేను మీ రాజశేఖర రెడ్డి అడ్వకేట్. పోలీసులు అన్ని కేసెస్లలో వ్యక్తిని అరెస్ట్ చేయొచ్చా అంటే చేయరాదు. జనరల్గా నేరాలు రెండు రకాలు. ఒకటి కాగ్నిజిబుల్ అఫెన్స్, రెండవది non cognizable offence. Cognizable offence అంటే తీవ్రమైనవి, నాన్ కాగ్నిజిబుల్ అఫెన్స్ అంటే అంత తీవ్రత లేనివి. నాన్ కాగ్నిజిబుల్ అఫెన్స్లలో పోలీసులు నేరుగా వ్యక్తుల్ని అరెస్ట్ చేయరాదు. దానికి కోర్టు నుంచి, మెజిస్ట్రేట్ నుంచి ఆర్డర్ కావాలి. ఎఫ్ఐఆర్ నమోదు చేయాలన్నా కూడా మెజిస్ట్రేట్ నుంచి ఆర్డర్ కావాలి. కాగ్నిజిబుల్ అఫెన్స్లో మాత్రం పోలీసులు డైరెక్ట్గా ఎఫ్ఐఆర్ నమోదు చేయొచ్చు, అరెస్ట్ చేయొచ్చు. మరి నాన్ కాగ్నిజిబుల్ అఫెన్స్ అంటే ఏంటివి? చిన్న చిన్న నేరాలు. ఎగ్జాంపుల్ డిఫమేషన్, పరువు నష్టము, పబ్లిక్ న్యూసెన్స్, చిన్న చిన్న చీటింగ్స్. సో మీకు అర్థమైంటే అంతగా తీవ్రత లేని నేరాలు ఏవైతే ఉంటాయో వాటిలలో పోలీసులు నేరుగా వ్యక్తిని అరెస్ట్ చేయరాదు. ఒకవేళ చేస్తే మీరు క్వశ్చన్ వేయొచ్చు. కాగ్నిజిబుల్ అఫెన్స్ అంటే ఏంటి? రేప్, మర్డర్ లాంటి తీవ్రత ఎక్కువ కేసెస్ కాగ్నిజిబుల్ అఫెన్సెస్. దీంట్లో పోలీసులు నేరుగా అరెస్ట్ చేయొచ్చు. Thank you.